తుఫాన్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా నవజీవన్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ సహదేవయ్య ఆధ్వర్యంలో నెల్లూరు వీధుల్లో చెత్తను సేకరించే వాళ్ళు సుమారు 400 మందికి 2000 రూపాయల నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ITDA project officer Mallikarjuna, municipal corporation health officer doctor Kanakadri, organisation నేతలు విక్టోరియా, విజయభాస్కర్, శ్రీనివాసులు, పెంచలయ్య, రవి, లావణ్య, ప్రభావతి తదితరులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహదేవయ్య మాట్లాడారు. చెత్త ఏరుకుని జీవనం సాగించే వారికి తోపుడు బండ్లను అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. వారి ఆర్థిక అభివృద్ధి కోసం రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, పక్కా గృహాలు అందించేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు.
ఈరోజు నవజీవన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ మన నెల్లూరులో ఈ చల్లా యానాదులు ఎవరైతే ఈ చెత్త ఏరుకొని ఆ జీవనం సాగిస్తున్నారో వారి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ లో భాగంగా అజీం ప్రేమ్జీ ఫిలాంథ్రోపిక్ ఫౌండేషన్ వారి పార్ట్నర్షిప్ తోటి వారు మనకి నెల్లూరు జిల్లాలో చల్లా యానాదుల రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అందులో భాగంగా మొంత సైక్లోన్ రిలీఫ్ ప్యాకేజ్ లో భాగంగా ఈ రోజు ఇక్కడ మనకి దొంతాలి కానీ అట్లాగే నెల్లూరు రూరల్ ఈ ప్రాంతాలలో చెత్త ఏరుకొని ఇళ్ల స్థలాలు పంపిణీ కోసం తహసీల్దారు చర్య తీసుకుంటున్నారు. వారికి ఒక్కసారి ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వారికి కొత్త ఇల్లు మంజూరు కోసం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకున్నారు. కాబట్టి యానాదులందరూ కూడా వారిలో అవేర్నెస్ పెంపొందించుకొని ఆయా విలేజ్ల్లో లేదా ఆయా వార్డులో ఉన్నటువంటి ఎవరైతే చదువుకున్న యానాదులు ఉన్నారో వారి మిగిలిన వాళ్ళందరినీ సచివాలయం సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకుంటూ వారికి Aadhaar, ration card, health card, bank account, యానాదీస్ మనకి ఐటీడీఏ, ఈ నెల్లూరు ఐటీడీఏ అనేది మనకు 6 జిల్లాల్లో మనకి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప ఈ జిల్లాలో ఉన్నటువంటి యానాదుల సర్వతోముఖాభివృద్ధి కోసం నెల్లూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ మన ITDA. Thank you.
Waste picker కమ్యూనిటీస్తో మేము పనిచేస్తున్నాం. అంటే నవజీవన ఆర్గనైజేషన్ ఇక్కడ మాత్రం మేము మొత్తం 5 రాష్ట్రాల్లో ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. కానీ ఇక్కడ 2000 కుటుంబాలతో మేము పనిచేస్తాం. అందుకు సంబంధించినటువంటి ఎవరైతే చెత్త ఏరుకొని జీవించే వాళ్ళ జీవితాల్లో ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటు మేము కూడా వాళ్ళ, ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రధాన అంశంగా విద్య, ఆ పిల్లలు అందరూ కూడా బడికి వెళ్ళాలనే దానికి ప్రయత్నం చేయడము, ఆరోగ్యము, వాళ్ళ జీవనోపాధిని ఈరోజు బస్తా భుజాన్ని వేసుకొని చెత్త ఏరుకొని రోజుకి 30 కేజీలు 40 కేజీలు చేస్తా ఉన్నారు. అట్లా కాకుండా వీళ్ళకందరికి కూడా చెక్క బండ్లు ఇచ్చి వాళ్ళు ఇంకా ఒక రోజుకి 200-300 కేజీలు చెత్త కలెక్ట్ చేసుకొని మెరుగైనటువంటి ఆర్థికంగా ఈ వేస్ట్ పిక్కర్ కమ్యూనిటీకి గాన స్థలాలు ఇచ్చి హౌసింగ్ శాంక్షన్ చేస్తే ఆ డబ్బులు చాలదు కాబట్టి లోపల పూతలు కానీ తలుపులు పెట్టుకోవడానికి కానీ ఈ సందర్భంగా కూడా మేము.